Hi friends, welcome to my channel. So ఈరోజు వీడియో ఏంటంటే మేము ఇండియన్ స్టోర్కి వెళ్తున్నాము. అక్కడ యాపిల్ ట్రీస్ ఉన్నాయి. సో అక్కడ ఒక తోటలాగా ఉంటుంది అనమాట, అది చూపిస్తాను ఈరోజు మీకు. సాటర్డే అంటే ఇట్లా ఉంటుంది. ఈరోజు సాటర్డే వ్లాగ్ అనమాట ఇది. ఇప్పుడు ఇంకా తినేసి ఆఫ్టర్నూన్గా బయలుదేరాము. అప్పుడే క్లైమేట్ చూడండి మాకు బాగా చేంజ్ అయిపోయింది. బా భలే చలి పడుతుంది. ఇంక నుంచి ఈ కోట్లు కూడా వేసుకురాలేమన్నమాట. ఈరోజు ఏదో ఒకసారి చూద్దాము అని చెప్పి ఇట్లా వేసుకొని వచ్చాము. ఇంక నుంచి బాగా ఎక్కువ కోట్లు వేయాలా. చిన్న చలి కాదు అసలు, స్టార్ట్ అయిపోయింది. ఇంక ఇన్ని రోజులు బాగునింది అసలు కోట్లు లేకుండా బయటికి వెళ్ళాలన్నా కూడా. ఇప్పుడు ఏంటంటే వింటర్ స్టార్ట్ అయ్యేటప్పటికి అమ్మ చిన్న చలి కాదు, గాలి చలి కూడా. సో ఇప్పుడే స్టార్ట్ అయ్యాము ఇంటి దగ్గర బస్సు ఎక్కి ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత నేను చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఇప్పుడే ఇంకా బస్సు ఎక్కేసాం. ఇప్పుడు ఇప్పుడే బస్సు దిగేసి నడుచుకొని వెళ్తా ఉన్నాం ఇక్కడికి యాపిల్ చెట్టు కాడికి. ఇక్కడ ఏంటంటే పొలాలు కూడా ఉన్నాయి దగ్గర, చూపిస్తాను చూడండి వాళ్ళు ఏం వేశారు అని. చూడండి ఇవి రోడ్డు, రోడ్డు పక్కనే పొలాలు అనమాట. ఇప్పుడు ఏంది వీళ్ళు ఎక్కువ వేసేది ఏంటంటే మొక్కజొన్నలు. సో ఇప్పుడు వేస్తున్నారు, కొంచెం కొంచెం చెట్లు వచ్చున్నాయి. సో ఇవన్నమాట మొక్కజొన్న చెట్లు. ఇంకా అటు సైడ్ పొలాలు ఉన్నాయి దూరంగా కనిపిస్తున్నాయి కదా. సో అవి కూడా చూపిస్తాను దగ్గరికి వెళ్ళాక. చూడండి యాపిల్ చెట్టు వేరే వాళ్ళ గార్డెన్లో వేసుకో ఉంటే అదనమాట. పండ్లు పండ్లు భలే ఉన్నాయి కదా. ఇది చూడండి ఎంత రెడ్గా ఉన్నాయంటే చాలా బాగున్నాయి ఈ యాపిల్స్. ఇదో ఇక్కడ కూడా ఒక చెట్టు ఉంది. ఇక్కడ ఏంటంటే ప్రతి ఒక్కరి గార్డెన్లో చూడండి దీనికైతే ఎన్ని ఉన్నాయో చూడండి. పొలాల దగ్గరకు వచ్చేసాము ఇప్పుడే.
ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఈ చెట్టుకు చూడండి ఎట్టున్నాయో అసలు. ఆకులు తక్కువ, యాపిల్స్ ఎక్కువ అన్నట్టుంది. ఆ బరువుకు కావాలన్నా కాయలు ఎక్కువ ఉండడం వల్ల ఆ బరువుకి చెట్టు కూడా వంగిపోయింది అసలు. భలే ఉనింది అసలు చూస్తుంటే.
అదే పియర్స్.
ఇది చూడండి, ఈ చెట్లు అయితే ఇది పియర్స్ చెట్టు అన్నమాట. చూడండి ఎట్ట రాలిపోయినాయి కింద. ఇవంతా చెట్లే, అది కూడా యాపిల్ చెట్టే. అబ్బా ఎంత బాగుందంటే ఇవంతా చుట్టూ పక్కన పొలాలు. చూడండి దగ్గర ఎయిర్పోర్ట్ అన్నమాట, ఫ్లైట్ కూడా వెళ్తా ఉంది. ఇది కూడా యాపిల్ చెట్టే చూడండి, చాలా పెద్ద చెట్లు. ఇక్కడ చూడండి ఎట్ట రాలిపోయినాయో, ఇటు సైడ్ అంతా రాలిపోయినాయి. ఆహా, ఇది పియర్స్ చెట్టు కదా.
పియర్స్.
ఆ ఇది పియర్స్ చెట్టు. సో ఇక్కడంతా రాలిపోయినాయి చూడండి. ఇది యాపిల్ చెట్టు.
యాపిల్.
ఇదిగో యాపిల్స్ అందుతాయి దగ్గర. నేనైతే ఫస్ట్ టైం ఈ యాపిల్ చెట్స్ రియల్గా చూడటం. చూడండి ఇవంతా యాపిల్ చెట్సే. అబ్బా ఇది చూడండి ఎట్టుందో, మొత్తం వాలిపోయింది ఇదైతే. ఇదంతా పొలాలు చూడండి, ఎక్కడ పెట్టినా ఈ చెట్లే. భలే ఉంది కదా.
ఇవి
ఇవి మొక్కజొన్నలు, ఇంకా రాలేదు కదా ఇవి.
అవి వచ్చినాయి కంపెనీ.
వచ్చాయా?
అవి పైకి వచ్చినాయి చూసావా?
అవునవును. సో చూడండి వచ్చున్నాయి కొంచెం కొంచెం. ఇవి కూడా యాపిల్ చెట్లే అనుకుంటా, కొట్టేస్తున్నారు కదా. బాయ్ చూడండి అంతా చెట్లు. ఇక్కడ పొలాలు కూడా ఏంటంటే పెద్ద డిఫరెన్స్ ఏం లేదు, మనకు ఇక్కడికి సేమ్ ఒకేలాగా ఉన్నాయి కదా. చూడండి ఇవంతా పొలాలే. ఇదేం చెట్టు?
యాపిల్ చెట్టు
ఇది యాపిల్ చెట్టు అంట.
పెద్దది చూడు.
ఒకసారి ఆకు చూస్తారండి మనం ఎలా ఉంటుంది.
కింద కూడా ఉన్నాయి.
ఇది యాపిల్ చెట్టు ఆకు.
యాపిల్.
ఇది యాపిల్ కాదు, ఇది పియర్స్. ఇది పియర్స్ చెట్టు. ఇవన్నీ కింద పడిపోయినాయి. అబ్బో భలే చలిగా ఉంది. చూడండి ఇక్కడ కూడా ఇటు సైడు అటు సైడు అంతా పొలాలే, మధ్యలో రోడ్డు.
యాపిల్స్ కావాలి కింద పడిపోయి స్మెల్ బాగా వస్తుంది. ఇక్కడ ఉంది కదా, అది బాష్ అని కనిపిస్తుంది, అదంతా ఎయిర్పోర్ట్స్. ఎయిర్పోర్ట్ దగ్గరే ఇక్కడ. ఇవి ఎవరైనా తీసుకోవచ్చు మనం ఒకవేళ ఈ పండ్లు కింద పడిపోతే అట్ట.
రోడ్లో పడితే తీసుకోవచ్చు.
ఆహా.
ప్రైవేట్ గార్డెన్ పొలాల్లో ఉంటే తీసుకోకూడదు.
ఇవేం చెట్లు?
ఇవి అదేదో ఒక పువ్వు క్యాబేజ్ టైప్లో వస్తుంది.
క్యాబేజా? ఇవి వచ్చి క్యాబేజ్ టైప్లో ఉంటుంది, జర్మన్ స్టోర్లో ఉంటాయి కదా, సో ఆ చెట్లు అనమాట ఇవి.
ఆ, ఇది అక్కడ వచ్చిన పువ్వు నుంచి
ఉమ్.
గ్రీన్ చేస్తుంది.
చూడండి ఇదంతా ఎట్లుంది. ఈ కాకులు నేనేదో ఏడు వెరైటీగా ఉంటాయి అనుకున్నా, కానీ మన కాకులు ఏడ కాకులు ఒకేలాగా ఉన్నాయి. చూస్తే అర్థమైంది. ఇదంతా అవుట్స్కట్స్, అక్కడంతా వచ్చి మన సిటీ మధ్యలో కదా అదే. ఇటు సైడ్ ఇటు సైడ్ అంతా ఈ చెట్లే అన్నమాట. ఏదైనా ఒక యాపిల్ అయినా తెచ్చుకుందాం మనం ఇప్పుడు, ఎంత దూరం వచ్చాం కదా నడిచి, సో గుర్తుగా ఒక యాపిల్. ఈజీ కదా మదన్, ఈడ నుంచి ఎయిర్పోర్ట్కి కూడా వెళ్ళిపోవచ్చు.
కానీ దారి ఉండాలి కదా, ఎట్లంటే అటు నడవకూడదు.
ఇటు సైడ్ ఏముంది, పొలంలో నడుచుకొని అటు సైడ్ రోడ్డు క్రాస్ చేసామంటే ఎయిర్పోర్ట్ వచ్చేస్తుంది.
అట్లా నడవరు ఇక్కడ.
ఆహా.
మన ఊర్లో లాగా ఎట్లంటే అట్లా నడుచుకుంటూ పోరు.
ఇదేం చెట్టు మదన్?
ఇది కూడా పిఎస్
ఇదేంటి పియర్స్ యాపిల్ అర్థమే కావట్లే అసలు, ఒక్కొక్కలాగా ఒక్కొక్కటి ఉంది. ఇదే ఉన్నాయి.
అనుకుంటా. గార్డెన్స్ ఆడ కోసుకొని
ఉమ్. ఆ. వాళ్ళవేనా అవి?
వాళ్ళు కాకుండా కొంతమంది కోసేస్తారు.
అబ్బా ఆ చెట్లు భలే ఉన్నాయి మదన్, ఎర్రగా. ఇదిగో ఈ చెట్టుని చూడు, ఈ చె- ఈ చెట్లు భలే ఉన్నాయి ఎర్రగా.
ఆ, చూపించు.
ఒకటైనా కోసుకోవచ్చు మనం.
ఎంత బాగున్నాయి.
ఇవి చూడు.
దీనికి ఏంటంటే చెట్టు నిండక్కున్నాయి కానీ అన్ని పచ్చి పచ్చిగా ఉన్నాయి కదా.
ఉమ్.
చూడండి నిండక్కున్నాయి కానీ పచ్చిగా ఉన్నాయి.
అవి కోసుకోవచ్చు మనం.
అబ్బా ఎంత బాగుందో చూడండి కదా.
ఉమ్.
చూడకుండా ఉండేటివి చూస్తే భలే విచిత్రం అనిపిస్తుంది నాకైతే. ఈ కొన్ని పుచ్చిపోయి ఉన్నాయి.
ఇవి బయట పండేటివి కదా.
అక్కడ వస్తుంది కదా, ఆమె కూడా కోసుకుంటా నిన్న ఒక చెట్టు దగ్గర. అబ్బా ఇవి కూడా భలే, ఇవి కోసుకోవచ్చా?
ఇది ఇది కోసుకోవచ్చు.
ఒక రెండు కోసుకున్నాం, ఎక్కువేమో వద్దులే.
ఉమ్.
అబ్బా ఈ చెట్లో భలే ఉన్నాయి కదా,
ఇది చిన్నది
చిన్న చెట్టు దాంట్లో.
చిన్నది చూడు అది.
ఉమ్. అబ్బా పెద్ద చెట్లు.
ఇది చూడు చిన్నది.
అబ్బా ఎంత బాగుంది చిన్న చెట్టు అయినా కూడా ఎన్ని పండ్లు ఉన్నాయో చూడండి. ఇది వచ్చి చాలా పెద్దది కానీ దాంట్లో అన్ని పచ్చికాయలే ఉన్నాయి.
ఇది చూపించా.
ఉమ్.
ఇది చూడు.
ఇది చూడు, ఇది భలే ఉంది ఎర్రగా. ఇది ఒకటి కోసుకుందామా?
ఇది చూడు. ఆ.
కోసుకుందాం.
కింద రాళ్ళు ఉన్నాయి.
కింద కూడా రాళ్ళు ఉన్నాయి.
ఇది
బో మంచి యాపిల్స్
ఇది చూడు.
కోసుకోవచ్చు ఇవి, ఎవరు ఏమనరా?
ఈ పురుగులు ఉన్నాయి చూడు.
ఆ, దొద్దులే.
అవి ఎవరో అంటారు ఇక్కడవి.
ఇదిగో మంచిది ఒకటి ఉన్నాయి చూడండి చిన్నవి.
అవి బాగుండవు పచ్చి అవి.
అవునా?
ఉమ్.
ఇదిగో ఈ పక్క కూడా ఉన్నాయి. అదేంది అది? అది కూడా యాపిలే.
ఆ, ఇవంతా పురుగులు పట్టుంటాయి లోపల.
ఉమ్. భలే ఉన్నాయి. ఇది ఒక ఒక్క అబ్బా ఇది కూడా బాగాలే మరి.
పడేయ్ పడేయ్ పడేయ్. అది జస్ట్ చూపించడానికి తీస్తున్నా.
ఉమ్.
ఇది ఇవి చూడు, ఇది ఒక టైప్ యాపిల్.
ఇవి భలే సపోటా టైప్లో ఉన్నాయి.
అవి పురుగులు పట్టినట్టున్నాయి, మొత్తం పోయినాయి అవి.
వెళ్ళొచ్చు కదా ఇక్కడికే, ఒకసారి చూపిస్తా.
ఉమ్. బ్యాగ్
ఇవి సపోటా టైప్లో ఉన్నాయి చూడు, పెద్ద పెద్దవి కదా. తినకూడదులే. ఇది ఎందుకు భలే ఉన్నాయి, పచ్చిగా ఉన్నాయి
ఉమ్.
అన్ని పచ్చిగానే ఉన్నాయి. ఇవి ఒకటి కోసుకుందాం ఇక్కడ. నెక్స్ట్ వేరే చెట్లు ఏదైనా మంచిగా ఉంటే కోసుకుందాం. కింద చూడు ఎన్ని ఉన్నాయో.
ఉమ్.
ఇవి అయితే పండుగా ఉన్నాయి, పండుగా ఉన్నాయి కదా.
ఉమ్.
పండు
ఇక్కడ ఉన్నాయి చూడు ముందు.
ఇదే ఈ పచ్చిగా ఉన్నాయి.
ఆ, సరేలే.
నువ్వు గోతురా నీకు ఏమన్నా అటు సైడ్ భలే ఉన్నాయి మన ఇంకా వెనకాల. ఈ చెట్లు బాగున్నాయి.
ఉమ్.
నిజంగా మ్యాప్ ఉందన్న
ఆ, అదేం కాదులే.
నాకు ఏది పోయాలో అర్థం కావట్లే. ఒకసారి నువ్వు వచ్చి పోద్దురా.
దీంట్లో పండు పండేటి ఉండవే.
కొంచెం పర్లే, ఒక రకంగా ఉన్నాయి. రెండు రోజులు ఇంట్లో అయినా పెట్టుకుని తిందాం.
ఏ కార్ వస్తుంది.
మూడు తీసుకున్నాం, ఎక్కువేం తీసుకోలేదు. అవి కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నాయని రెండైతే బ్యాగ్లో వేసుకొని <laughs> ఒకటి వచ్చి తింటా వస్తున్నాను అనమాట. బాగానే ఉన్నాయి టేస్ట్ అయితే. సో అది ఇక్కడ యాపిల్ తోట. ఇక్కడ ఏంటంటే మామూలుగా ఇప్పుడు మనకు ఇండియాలో మన ఫ్రూట్స్ ఫ్రూట్స్ ఉంటాయి కదా, ఇప్పుడు మన ఇళ్ళల్లో ఏమేమి వేసుకుంటాం, ఇప్పుడు జామ చెట్టు అట్లా వేసుకుంటాం కదా, అట్లా వీళ్ళు ఇక్కడ కామన్గా ఏంటంటే పియర్స్ చెట్టు, యాపిల్స్ అవంతా వేసుకుంటారు. ఇక్కడ నేను ఏంటంటే మన ఇండియాకి ఇక్కడ సౌండ్స్ వస్తున్నాయి కదా, రోడ్లో కార్లు అంతా పోతున్నాయి. ఇక్కడ ఏంటంటే మన ఇండియాకి ఇక్కడ నేను చూసింది మొక్కజొన్నలు అయితే కామన్గా, అంటే ఇప్పుడు మనకు కూడా ఏంటంటే మొక్కజొన్నలు బాగా పండిస్తారు కదా, సో ఇక్కడ కూడా ఏంటంటే మొక్కజొన్నలు వేస్తున్నారు. మిగతావంతా ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయన్నమాట. సో అది ఈరోజు చాలా రోజుల నుంచి అనుకుంటా ఉన్నాం, ఇది సీజన్ కదా, ఇప్పుడైతే చెట్లకి యాపిల్స్ కూడా ఎక్కువ ఉంటాయి రావాలి అని చెప్పి. బట్ ఏంటంటే ప్రతి వీకెండ్ ఏదో ఒక దాని మీద ఆ స్టోర్కి ఈ స్టోర్కి అంటే టైం అయిపోయేది. సో బయటకు వచ్చి కూడా చాలా డేస్ అయింది. సో ఇట్లా టైం పాస్ అన్నా వద్దు కదా అని ఈరోజు వచ్చామన్నమాట. క్లైమేట్ కూడా చాలా బాగుంది, ఇన్ని రోజులు ఎండగా ఉన్నిందనమాట. సో ఈరోజు ఏంటంటే కొంచెం చల్లగా ఉంది. కారు పోయిన తర్వాత చెప్దామని ఆపేసాను అనమాట, వినిపిదని. సో అది ఇక్కడంతా పంట పొలాలు బాగుండింది ఇక్కడైతే. నేనైతే Germany కి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం అనమాట ఈ విధంగా రావడం, ఇట్లా పొలాల సైడు, ఇట్లా యాపిల్ చెట్ల సైడు అట్లా. నాకైతే బాగా నచ్చింది. చూడండి టేస్ట్ కూడా బాగుంది. నేనైతే సగం తింటా వచ్చేసాను. సో బాగానే ఉండింది టేస్ట్ అయితే, అంటే కొంచెం వగరుగా అట్టేం అనిపించలేదు, పచ్చిగున్నా కూడా కొంచెం తీయగానే ఉంది. సో అదనమాట ఇవాల్టి వీడియో. మీకు గనక వీడియో నచ్చినట్టయితే
Like, share and subscribe.
Bye bye.